Welcome to on TV, on time on news. Parliament ఎన్నికలు సమీపిస్తున్నటువంటి సందర్భంలో మరి ఇప్పుడు మనం ప్రస్తుతం భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి సంగెం గ్రామంలో ఉన్నాము. అంటే ఇది వలిగొండ మండలానికి కిందికి వస్తుంది. అయితే ప్రధానంగా ప్రధాన పార్టీలు పోటీపడి ప్రచారాన్ని అయితే మరి ఉధృతం చేశాయి. ఈ నేపథ్యంలో ఆన్ టీవీ కూడా ప్రజా నాడి సేకరించే పనిలో పడింది. మొత్తానికి ఇక్కడ సంగెం గ్రామస్తులను అడిగి తెలుసుకుందాం, మరి ఎలా ఉన్నది సంగెం గ్రామంలో, ఏమైనా సమస్యలు ఉన్నాయా, మరి రాజకీయ నాయకులు తిరుగుతున్నటువంటి సందర్భంలో వీళ్ళ మదిలో ఉన్నటువంటి ప్రశ్నలు ఏంటి తదితర అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తేనే. నమస్తే పెద్దయ్య, బాగున్నారా?
నమస్తే నమస్తే.
ఏం సంగతి, మంచిగా క్యారెట్ తింటున్నావుగా?
క్యారెట్ తింటురా? రైట్.
రాజకీయాలు మరి వేడెక్కినాయి, ఎండ కూడా వేడెక్కినే ఉంది. నీకు ఎండ కొడుతుందా లేదా?
ఎండ ఎండ మస్తు కొడుతుంది. ఎక్కడ ఎండ, పెద్ద వేడి, చాలా మంచిగా ఉంది ఇప్పటికైతే.
నాయకులు తిరుగుతురా?
వస్తున్నారు వస్తున్నారు అయితే వస్తున్నారు పోతున్నారు.
ఏ పార్టీ వాళ్ళు తిరుగుతురే?
ఈ పార్టీ వాడు కాంగ్రెస్ కానీ వీళ్ళు కానీ వాళ్ళు కానీ టీఆర్ఎస్ కానీ వచ్చి పోతున్నారు అప్పుడప్పుడు.
అవునా? మరి ఎట్లెట్లా ఉన్నది రాజకీయాలు?
ఇక రాజకీయాలు అంటే ఓపు పడితేప్పుడు ముచ్చట. ఇప్పుడు ఏం చెప్పొస్తాం మనం?
అంతేనా?
జనము అంతా తెలియకొచ్చారు చాలా, దాని మీద ఎటు పోవాలంటే పోతుంటుంది.
చూస్తున్నావు. ఓకే, కేసీఆర్ పరిపాలన బాగుందా, రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా?
కేసీఆర్ పరిపాలనే బాగుంది.
ఎట్లా?
ఇప్పుడు అన్ని విధాలు సహా రైతుకు రైతు బంధు ఇచ్చిండు, చాలా చక్కటి ముచ్చట, నీళ్లు మంచిగా వచ్చినాయి, ఒకనాడు కరెంటు తద్ది లేకుంటుంది, చాలా అందంగా ఉండే. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే అక్కడ అక్కడనే పోయింది, ఇక్కడ ఇక్కడనే పోయింది, ఎక్కడక్కడ చింపేసినట్టు అయింది.
ఏం చేయట్లేరే కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు?
ఏమి ఇచ్చి చెప్పు? ఇప్పుడు 6 ఐటమ్లు తీసుకున్నారు ఇస్తామని, ఏమి ఇచ్చారు చెప్పు? ఒకటి ఒకటే ఏం లేదు మళ్ళా ఇంతవరకు అయితే.
బస్సు ఫ్రీ లేదా? ఇప్పుడు కరెంట్ ఇస్తలేరా?
అప్పుడప్పుడు పోతూనే ఉంది అంతా, కోతలు వస్తూనే ఉండు.
గ్యాస్ ఇస్తలేరా?
గ్యాస్ కదా ఒకటి ఆడికాడికి మన 900 కట్టుకుంటారు, మరి అదే ఉందాడా? ఆయన 400 500 ఇచ్చే పేరే ఉంది, 900 కట్టుకునే ఉంది. అవి బ్యాంకులో పడాయి పాడు పడాయి.
మరి ఎవరు వస్తే బాగుంటుంది ఇక్కడ? ఏ పార్టీ వస్తే బాగుంటుంది?
ఇప్పుడు టీఆర్ఎస్ వస్తేనే బాగా ఇక్కడ.
అదే మరి టీఆర్ఎస్ నుంచి నిలబడ్డ ఆయన ఎరికేనా నీకు
ఇక చెప్పింది కానీ మాత్రం ఉంటుంది నాకు.
ఎవరైనా?
టీఆర్ఎస్ అయినా ఎవరో కొద్దిగా జ్ఞాపకం లేదు నాకు.
ఓకే, సరే సరే. ఈ సంగెం గ్రామంలో మరి ఏం ఒకవేళ రాజకీయ నాయకులు వస్తే ఏం అడుగుతావు నువ్వు?
రాజకీయ నాయకులు వస్తే ఏముంది అడగ కానీ సరే మంచి పనులు చేస్తా అంటే మీకు ఓట్లు ఇస్తామయ్యా అని చెప్తాం.
అంతే.
మంచిగా చేయాలి, జనంలో అలసిపోయి మంచిగా అందరినీ సవర పెట్టుకోకపోతే ఓట్లు ఇస్తారు, ఏముందా?
ఓకే ఓకే ఓకే.
చాలా మంచిగా ఉంటుంది ఆయనకు. అట్లా అదిగో నీళ్ళు ఇదిగో మేత అంటే ఎప్పుడు నడవదు. అది అప్పుడప్పుడు వచ్చిపోతుంటే నడుస్తుంటుంది. గుర్తింపు వస్తే జనాలు చాలా మంచి వ్యక్తి అని అనుకుంటారు.
ఓకే. నమస్తేనే.
నమస్తే.
ఏం సంగతి, రాజకీయాలు మళ్ళా నాయకులు తిరుగుతట్టున్నది, మీ ఊళ్ళోకి వచ్చిరా ఇప్పటి వరకు?
మొత్తం తిరిగిపోతున్నారు రోడ్ల వెంబడి, జనానికైతే ఏం కలవటం లేదు.
ఓకే.
బండ్లు పెట్టుకొని తిప్పిపోతున్నారు, తిరిగి వెళ్ళిపోతుర్రు. ఇక ఇంతవరకు జనాలకైతే వచ్చి ఏం మాట్లాడింది లేదు, అంతవరకే ఉంది.
ఓకే. ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నావే?
ఏ పార్టీ అయినా మన చేతిలో ఉందా? అది నా జనం నాడి చేతిలో ఉంది. జనం నాడి మన చేతిలో ఏముంటుంది? నేను చెప్తాను, నేను చెప్పాను ఒకటి అయిపోద్ది. అది జనం నాడి ఎక్కడుందో అక్కడనే అవుతుంది. అది
ఓకే. కేసీఆర్ ప్రభుత్వం బాగుందా? ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం
రేవంత్ రెడ్డి పరిపాలన కొందరికి ఎక్కర వస్తుంది, కేసీఆర్ ప్రభుత్వం చాలామందికి ఎక్కర వచ్చింది.
చాలా మందికి అక్కర వచ్చింది. ఎట్లా అక్కర వచ్చిందంటే?
పంటలు మంచిగా పండించిండు, కరెంట్ కరెక్ట్ ఇచ్చిండు. ఇప్పుడు ఈయన వచ్చేకాడికి కరెంటు రోజు పొద్దుగా ఒకళ్ళు 10 మాటలు పోతుంది, మధ్యలో పోతుంది, అప్పుడు పోతుంది, ఇప్పుడు పోతుంది, ఎప్పుడు పడితే అప్పుడే పోతుంది. కరెంట్ షార్టేజ్ చేసిండు మొత్తం.
ఓకే.
చాలా వరకు ఇబ్బందులు పెట్టినట్టే ఉంది. ఆ రైతు బంధు బంద్ చేసిండు. ఒక్క ఎకరానికి సరిగా పడలేదు, 2 ఎకరానికి సరిగా పడలేదు, 3 ఎకరానికి కూడా చక్కగా పడలేదు.
ఓకే.
ఇక మిగతా వాళ్ళంతా అక్కడనే ఉన్నారు. అన్నీ వచ్చే ఆగస్టులో మొత్తం వేస్తా అంటుండు, కానీ అది వేసినప్పుడు అది వచ్చినప్పుడు మనం తిన్నప్పుడు లెక్కలు అంతవరకే ఉంది అది.
ఓకే. మరి ఈ భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం కిందికి వస్తుంది కదా ఇది ఎంపీ, మరి ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నావు నువ్వు దాదాపుగా?
అవు అవు. ఇక దాదాపు మరి మొన్ననేమో గట్ల అయింది, ఇది వస్తుంది అనుకుంటే అది వచ్చింది, అది వస్తుంది అనుకుంటే ఇది వస్తుంది, ఏది వచ్చేది మన చేతిలో ఏముంటుంది? అది నా జనం నాడే అని చెప్తున్నా కదా, అది ఎక్కడ తిరిగే తెలియదు ఆ మలుపు ఆ టైంలో.
అదే అదే. ఓకే. రైట్. మొత్తానికి భువనగిరి ప్రాంత ప్రజలకు కావచ్చు, ఈ సంఘం ప్రజలకు నువ్వు ఏం చెప్తావే? ఇక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయా?
సమస్యలు ఏముంది, అన్ని పనులు పూర్తి అయినాయి కేసీఆర్తో. ఇక్కడ ఊళ్ళో ఏ పని లేకుండా గల్లీ గల్లీకి శిశురులు అయిపోయినాయి, నీళ్లు పుష్కలమైనాయి, పంటలు పుష్కలమైనాయి, కరెక్ట్గా గింజలు ఒడ్డు ధాన్యం కొనేసిండు, రైతు బంధు ఇచ్చిండు, రుణమాఫీ కూడా చేస్తాను తయారయ్యాక దాన్ని ఆపేసారు. అది అక్కడనే పోయింది, ఇది ఇక్కడనే పోయింది, ఎక్కడిదక్కడ పెట్టిండు, సపడ కూర్చున్నా. ఇప్పుడు ఈయన వచ్చిన ఆయన ఏ దానికి సమస్య లేదు. ఇక.
నమస్తేనే.
నమస్తే రోజులు ఇచ్చేస్తానుగా, ఇయ్యాలగా. ఏదో అప్పు తెచ్చో, భూమి అమ్ముకుంటావో ఏదో అమ్ముకుంటావో ఏది చేస్తావో తెచ్చి ఇవ్వాలి.
ఓకే.
కేసీఆర్ తెచ్చి అమ్మి ఇవ్వలేదా?
ఓకే.
నువ్వు కూడా ఇవ్వాలిగా, మాట నిలబెట్టుకోవాలి. ఇప్పుడు దేవుని మీద నేను ఈ నరసింహస్వామిని ఒట్టేసి చెప్తా, నేను అది చేస్తా ఇది చేస్తా, నిన్ను ఎట్లా నమ్ముతారు? ఇప్పుడు నమ్మరుగా జన.
ఓకే. ఎంపీగా ఎవరు నిలబడుతారు? ఎరికైనా ప్రధాన పార్టీ ఎవరెవరు నిలబడుతారు?
ఎరికే కామల్లేశం, బుర్ర నరసయ్య గౌడు, మళ్ళా కిరణ్ కుమార్ రెడ్డి.
ఎవరు అందులో గట్టి మనుషులను నువ్వు అనుకుంటున్నావు?
నాకైతే తెలిసినంతవరకు అయితే 10 సంవత్సరాలు 6 సంవత్సరాలు రంగారెడ్డి జిల్లా చైర్మన్ చేసి, అదే కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష చేసిన కామల్లేశం కొద్దిగా చాలా అనుభవం ఉంది. ఆయన ప్రెస్లో మీటింగ్ మాట్లాడుతుంటే చూసిన. కానీ బుర్ర నరసయ్య గౌడు మా గౌడ్సే, నేను కాదంటలేను కానీ కులం అనేది కాదుగా.
కులంతో సంబంధం లేదులే.
కులం సంబంధం, కులం కులం అంటే కుదరగా.
అవును.
పార్టీ ఏది మంచి చేస్తే అది చేయాలి.
ఓకే.
4,000 మా ఇంట్లో ఇద్దరు పిల్లలు చదువుకురు, ఎంసీ చేసి ఎంబీఏ చేసారు, 4,000 వృత్తి ఇస్తాడు, అది లేదు.
ఓకే.
ఇంకేం
క్యామ మల్లేష్ క్యాపబిలిటీ అంటే ఏం చెప్తావే?
క్యాంపులు అంటే
క్యాపబిలిటీ అంటే ఆయన ఈ అర్హుడు అని అంటే దీనికి అర్హుడు, ఎంపీకి అర్హుడేనా?
అరుడే మరి రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీలో 6 సంవత్సరాలు చేసినట్టే అరుడేగా, జర పని అనుభవం గలవాడేగా. వాళ్ళ అయ్య సంపాదించింది 100 ఎకరాలు ఉందట, ప్రజలకు ఆశపడని అంటుండు, ప్రెస్ మీటింగ్ చెప్తుండు. కానీ నమ్మొచ్చు.
నమ్మొచ్చు అంటావా?
ఒకసారి వేస్తుందని ఆయన కూడా ఏం చేస్తాడు? ఈడ మా పైలశేఖర్ మస్తు చేసిండు, అన్ని ఊర్లో డాంబర్ రోడ్ వేసి అన్ని వేసిన జనం అనేది ఒక మార్పు తెచ్చిర్రు, కొత్త దేవాలనుకుర్రు అంతే.
ఓకే Okay right right.
okay, right Right, ధన్యవాదాలు.
నమస్తేనే.
నమస్తే.
నమస్తే, బాగున్నారా సార్?
బాగున్నా.
సరే ఇట్రండి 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 ఇట్రండి, చెయ్యి వదిలేయండి. చెప్పండి, మీ పేరేం పేరు సార్?
రావు నరసింహారావు.
నరసింహారావు గారు. చెప్పండి, రాజకీయం అయితే వేడెక్కుతున్నట్టు కనపడుతుంది, మరి మీ ఊర్లో వేడెక్కుతుందా లేదా?
అవును, దేశమంతా వేడెక్కుతుంది. 4 రోజులకు మార్పులు వస్తూనే ఉన్నాయి. 3-4 నెలలు ఈయన చేసిండు. ఇప్పటికే జనాలకు మార్పు వచ్చింది. తప్పకుండా మారవాలి. ఎంపీలు అక్కడ మనం గెలిపించుకుంటేనే మనం కొట్లాడి మనం సాధించుకోగలుగుతాం. లేకపోతే శ్యామ్ మల్లేశం రావాలి.
అంటే ఎవరు రావాలనుకుంటున్నావు?
మన బీఆర్ఎస్ తరఫున ఎంపీలు గెలవాలి. లేకపోతే తప్పకుండా రావాలి.
క్యామ్ మల్లేష్ రావాలనుకుంటున్నావు. క్యామ మల్లేష్ క్యాపబిలిటీ ఏంటి?
ఆయన అనుభవగల వ్యక్తి, వ్యక్తి మంచోడు, జనంలో పేరుంది. అందుకోసం మేము రావాలనుకుంటున్నాం.
ఓకే.
పోతే మా ఊర్లే రోడ్లు, డ్రైనేజ్ మోరీలు, అండర్ గ్రౌండ్ రోడ్డు, ఇంటింటికి రోడ్ వేసిండు. ఇంత మట్టి అంటకుంటుంది. ఇంత మంచి పాలన ఎవరు చేయలే. పోతే కరెంటు మేము గొంగళ్ళు వేసుకొని మోటార్ల కాడ వండుకొని సింగిల్ పేస్ ఎప్పుడు వస్తుంది, ఇది పోతే మోటార్ కాలిపోతుంది. కరెంటు కనీసం ఎప్పుడు మోటార్లే కాలిపోయేది. కరెంటు, నీళ్లు, నిధులు, నియామకాలు మంచిగా చేసిండు. మనకు అదే నమ్మకం.
ఓకే. ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద నమ్మకం లేదంటావా?
మొత్తం కోల్పోయింది. రైతు బంధు మాకు రైతు బంధు వేసే ముంగట ఎలక్షన్ కమిషన్కు వేయొద్దని చెప్పి బంద్ చేయించిండు. ఆ వేల కోట్లు తీసుకుపోయి కాంట్రాక్టర్కి ఇచ్చిండు. రైతులకు నిన్న మన దాకా పడలేదు. నిన్న మొన్న 4 ఎకరాలు 5 ఎకరాలు దాకా వచ్చినట్టున్నాయి. ఎందుకు చేయాలి అట్లా? రైతులకు మోసం చేస్తున్నారు. ఈ ప్రభుత్వం రైతు ప్రభుత్వం కాదు.
ఓకే.
తప్పకుండా మాకు చెరువు కాకతీయ పెట్టిండు. అందులో నీళ్ళు ఇచ్చినాయి, భూగర్భ జలాలు పెరిగినాయి, పంటలు ఎక్కర వచ్చినాయి, లక్షల ఎకరాలు ఎండిపోయింది.
ఓకే.
నువ్వు రైతు బీమా ఇచ్చినావు, అన్నీ మనకు అన్నీ చేసిండు కాబట్టి మనం అదే గెలిపించుకోవాలి.
ఓకే. Right right. Bhuvanagiri ప్రాంత ప్రజలకు నువ్వేం చెప్తావే?
నేను చెప్పే ముఖ్య గమనిక ఏమంటే, ఇప్పుడు ముసలోడికి 4000 పింఛను ఇస్తున్నాడు, అదే 2000 ఇస్తున్నాడు. ఆయన చేసినాయి. వితంతు పింఛను అన్నాడు, వికలాంగులకు అన్నాడు. ఏం పెంచిండు? ఏం పెంచలే. అన్ని అబద్ధం కుదర కూర్చుండు, అధికారంలోకి వచ్చిండు. ఈయన ఎప్పుడైనా దండిగే నేను తీసి కింద కొడతారు, అయిపోతుంది.
అంతే. ఓకే ఓకే.
ఇది గ్యారంటీ.
నమస్తే బ్రదర్.
నమస్తేనే.
నమస్తే నమస్తే.
ఏం పేరు?
హనుమంతరావు.
హనుమంతరావు గారు చెప్పండి, ఎట్లెట్లున్నది రాజకీయం, ఎట్లెట్లున్నది?
ఎట్లా ఉన్నాయి కాంగ్రెస్ అన్ని బూటకం అవతారాడు అవతారాడు గెలిచడం ఎరికే కానీ వాళ్ళు ఏది ఒక్క పని కూడా అమలు కాదు సార్. అది వాస్తవం అయితే వాళ్ళు ఏది అమలు చేయని కూడా ఇక కాదు కూడా వాళ్ళ నుంచి.
అంటే ఈ అమలుగాని హామీలు అంటావా?
అమలు కాని హామీలే ఏ ఒక్కటి కూడా. ఇప్పుడు ఇచ్చిన హామీలు మాత్రం ఏది కరెక్ట్ సార్? ఇది బస్సు ఫ్రీ ఏది కరెక్టేనా?
బస్సు ఫ్రీ లేదా?
అది ఆడోళ్ళని కొట్టుకోమని అది వేస్టే. ఇప్పుడు ఇంకోటి గ్యాస్ అన్నాడు, గ్యాస్ 500 ఇచ్చి నింపిస్తే అయిపోవుగా, మళ్ళీ అదే పైసలు తీసుకుంటుండ్రు, అవి పడతలేవు. ఇప్పుడు కరెంటు ఇంతమంది ఉన్నావు, దగ్గర దగ్గర 2000 కనెక్షన్లు ఉన్నాయి, మా ఊళ్ళో ఒక 500 కూడా కాలే. మరి ఆయన ఏది కరెక్ట్ చేసినట్టు?
ఓకే.
ఏది కరెక్ట్ కాలేదు. చేస్తే పనులు మంచిగా చేసి అబద్ధం ఆడకుండా చేసినప్పుడు ఆ హామీలు కరెక్ట్ చేస్తే ప్రభుత్వం నిలబడుతుంది. ఏ ఒక్క హామీ కూడా కరెక్ట్ లేదు ఆయన.
ఓకే. రైట్.
మాకు అది ఎప్పుడైనా టీఆర్ఎస్ఏ రావాలి. మళ్ళీ అయినా వాడు ఇప్పుడు కాకుండా మళ్ళీ వచ్చే కాలంలో ఆయన ముఖ్యమంత్రి కావాలి, మాకు మంచిగా కావాలి.
ఓకే.
ఏముంది రైతులంతా అలా అలా అంటుండ్రు.
ఓకే. అంటే ఎవరు నిలబడుతున్నారు ఎరికే నానే?
క్యామ మల్లేశం వస్తుండే, క్యామ మల్లేశంకి మేము ఓట్లేస్తాం.
అంతేనా? వచ్చిండా మీ ఊరికి వచ్చిండా మరి?
రాలేదు, ఇప్పుడు వస్తాడు, ఆయన వస్తాడు, ఆయనకే వేయాలి తప్పకుండా.
అంతే. ఓకే.
పార్టీ ఓడినా గెలిచినా ఆ సిద్ధాంతం మాత్రం మరవద్దు.
ఓకే.
మా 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 సిద్ధాంతం అది.
ఓకే. ఆయన క్యామ మల్లేష్ క్యాపబిలిటీ అంటే ఏం చెప్తావే?
ఏమో అండి ఇక మాకు అంత తెలియదు,
ఓకే. రైట్.
మాకు ఇంతవరకు ఇంత తెలియదు, అది ఆయన ముచ్చట తెలియదు.
భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు నువ్వేం చెప్తావు?
పార్లమెంటు ప్రజలకు ఖచ్చితంగా మాకు టీఆర్ఎస్ఏ రావాలి. టీఆర్ఎస్ వస్తేనే మళ్ళా, టీఆర్ఎస్ రాకముందు ఇంత డెవలప్ ఎక్కడ సార్ మా ఊళ్ళో? ఏ ఒక్క ఇల్లు లేదు, ఏది ఏది. ఇప్పుడు ఈ టీఆర్ఎస్ వచ్చిన కానించి ఈ 10 ఏళ్ళ కానించి మా ఊరు డెవలప్ అయింది, గుర్తుపట్ట రాకుండా డెవలప్ అయింది. కొత్త వాళ్ళు వస్తే మా ఊరిని గుర్తుపట్టరు ఇప్పుడు, అంటే అంత డెవలప్ చేసిండు ఆయన.
ఓకే.
ఆయన మామూలుగా కేసీఆర్ మానవ అవతారం కాదు, అది కారణజన్ముడు ఆయన. జనాలకు అర్థమైతలేదు అది.
ఓకే.
ఆయన కారణజన్ముడు, దాంతో మళ్ళీ వస్తాడు ఆయనే, మళ్ళీ రాజ్యం ఆయనే చేస్తాడు, మాకు నమ్మకం ఉంది అది.
ఓకే. ఓకే. నమస్తేనే.
నమస్తే అన్న.
రాజకీయం వేడెక్కుతున్నట్టు కొడుతుంది,
బాగా వేడి ఉందన్న.
మరి సూర్యుడు కూడా వేడిగున్నాడు.
సూర్యుడు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల వేడి బాగా అయిపోయిందన్న. వర్షాలు లేవు, అంత నాశనకాలానికే వచ్చింది రైతులది కానీ మాది కానీ. ఏం చేయమంటావు?
అంటే ఏం కాలే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక?
ఏముంది ఆ ఒడ్లు కొనమంటే ఆ ఒడ్లు ఇప్పుడు ఆ రైస్ మిల్ ఆయన 10 ట్రాక్ లారీలు పోలేదు. అప్పుడు ఆయనకి ఏ గ్రేడు నా బి గ్రేడు అని చెప్పి నిన్న 3 లారీలు ఆపేసిండు. మా ఊళ్ళోనే ఉంది మిల్లు. ఆయన పెద్ద మాజీ మన ఎక్స్ సర్పంచి, మళ్ళా పేరు పెద్దోళ్ళు. ఈ ఊళ్ళో ఎవరు అడిగే కాలం లేదు.
ఓకే.
అడిగినా కూడా ఈ బ్రేడ్ ఉందా అని మొన్న ఇలా చెకప్ చేయించినాం.
ఓకే.
చెకప్ చేయిస్తే ఆయనకి ఇచ్చేది 65% అంటే ఈ ఏ గ్రేడ్లో మనకు 68% బియ్యమే వస్తున్నాయి.
Okay okay
ఇంకా నష్టం ఏమైంది? నీకు అలా నూక మిగిలింది, పొట్టు మిగులుతుంది, తౌడు మిగులుతుంది, మళ్ళా క్వింటల్ బియ్యం మిగులుతున్నాయి.
okay
అది నా పరిస్థితి అట్లా ఉంది.
okay okay okay
ఎవరు పట్టించుకుంటారు లేరు అధికారులు. ఇంతకు కలెక్టర్ అని ముఖ్యమంత్రి గారు కలెక్టర్ చెప్పించినామని చెప్పిండు. కలెక్టర్ వాళ్ళకి ఏం ఆర్డర్ ఇచ్చిండంటే మీరు ధాన్యం చూసుకోవాలి, మిల్లర్లు కూడా ఎవరిని కూడా ఏమాత్రం కూడా వాళ్ళు దించుకోకుండా ఏ గ్రేడ్ బి గ్రేడ్ అనకుండా కూడా మీరు చూసుకోవాలని చెప్తే వాళ్ళకి అధికారులకు అమౌంట్ అందిస్తున్నారు మిల్లర్లు, ఇక్కడ ఎమ్మెల్యేలకు అధికారులకు.
okay. రైతు పరిస్థితి మొత్తానికి బాగుందా బాగాలేదా?
రైతు పరిస్థితి మొత్తమే బాగలేదు ఇప్పుడు. మొత్తం కేసీఆర్ ఉన్నంత అన్యాయం అయిపోయింది ఇప్పుడు. మోటార్లు కాలిపో, కరెంటు మంచి తినే టైంలో కరెంటు పుట్టుకుమంటుంది. మధ్యాహ్నం జరసేపు రెస్ట్ తీసుకుందామంటే కరెంటు బంద్. మొన్న లైన్ మీద కానీ తిట్టినా 2 రోజులు కరెంటు పోతా అంటే అన్న అక్కడేనో ట్రిప్ అయింది, రోజు ట్రిప్ అవుతుందా?
ఓకే
రోజు ట్రిప్ ఏ గారు నెమరీ ఫస్ట్ అన్న ఇక అనగానే 5 నిమిషాలల్లో కరెంట్ వేసిండు.
ఓకే.
గట్ల ఉంది పరిస్థితి.
రైట్. ఎంపీగా ఎవరెవరు నిలబడుతున్నారు? ఎరికైనా ఏ పార్టీల నుంచి ఎవరు నిలబడుతున్నారు?
ఎంపీ ఎవరు మన క్యామ మల్లేశం గారు, ఈయన మన బుర్ర నరసయ్య, ఇప్పుడు ఇంకా కాంగ్రెస్ ఆయన పేరు ఏదో ఉంది, చామల కిరణ్ రెడ్డి.
ఓకే. ఎవరి మధ్యన పోటీ ఉండే అవకాశం ఉంది?
ఎవరి మధ్యలో ఉన్నా మాకు ఇప్పుడు బూర నరసయ్య మధ్యన మాకే ఉంటుంది, టీఆర్ఎస్కే ఉంటుంది. ఈ బీఆర్ఎస్ఏ గెలుస్తుంది పక్కా.
ఏది గెలుస్తుంది? బీఆర్ఎస్ నుంచి ఎవరు నువ్వు?
ఆయన క్యామ మల్లేశం
క్యామ మల్లేష్ గురించి నీకేమైనా ఎరికేనా?
ఎరికే ఆయన క్యాపబిలిటీ మంచి ఎగ్జాబిలిటీగా ఒక ఫీచర్ ఉంది.
ఆయన క్యాపబిలిటీ ఏంటి?
రెండోటి ఆయన స్టడీలో కూడా బాగున్నాడు, అన్నిటికీ బాగా చూసుకుంటాడు. వీళ్ళు బూర నరసయ్య ఇంతకుముందు ఎంపీ చేసిండు, ఏం చేసిండు? ఏం చేయలేదు దొంగ. వీడు కోటరెడ్డి ఎగ్గారెడ్డి పోయినసారి ఉండు, వాడు ఒక్క కనీసం ఒక మోరి కూడా తేలేవాడు. వాడు ఇప్పుడు పెద్ద మంత్రి పెద్దగా మాట్లాడుతుండు, ఏదో చెప్తున్నాడు. ఏమి కాడు అన్నదమ్ములు ఒకటే ఏదో ఉల్టా సీదా మేమే మునగాలం అని చెప్పుకుంటారు.
ఓకే.
కానీ చెప్తున్నారు రాజగోపాల్ కోటరెడ్డి గారు దొంగలు.
సరే, ఇక మనం బూతులు వద్దులే కానీ ఇప్పుడు నేను పని కావాలి మన సంఘం ప్రజలకి ఏం చెప్తావు?
పని కాదు, పని చేయాలన్నా పని చేయను. ఏం చేసినావు నువ్వు? నేను ఫస్ట్ ఆయన పోయిన 5 ఏళ్ళ కింద టీడీపీలో మేము సపోర్ట్ చేసినాం, ఓటు వేసినాం. ఏం చేసినావు? ఇలా మంత్రి అయినావు, ఈ జిల్లా మంత్రి అయినావు, ఓ ఏ ఊరికన్నా వచ్చినావు ఆ మంత్రి అయి ఏనన్నా భువనగిరిలోకి ఇంత వేసిండా?
ఓకే. రైట్
రైతు బంధు అంటే చెప్తాం కొడతారు, ఆ మాట చెప్పు.
right.
అదే ఇక అందరికీ ఎరికే చెప్తోటి కొడతా అన్నది, చెప్తో రైతు బంధు అడిగితే చెప్తోని కొడతామని, ఓకి ఇచ్చే ఓకి ఇయ్యబాయే, పింఛన్లు ఇస్తామని పింఛన్లు ఇయ్యబాయే, 500 బోనస్ అన్నాడు, మళ్ళా పంట అని చెప్తుండు. ఇది బుడుకు అంటే మళ్ళీ ఉన్నది పోద్ది, ఉంచుకున్నది పోద్ది, మళ్ళీ ఒడ్లు కూడా కొనరు.
Okay.
Gas 500 అన్నావు, ఏ గ్యాస్ ఏది ఇచ్చిండు ఎవరికన్నా?
Okay.
ఏ ఆడవాళ్ళని అడగండి, ఆడవాళ్ళని తెలుసుకోరు గ్యాస్ ఇచ్చిండు.
Bus free ఉంది కదా.
ఆ బస్సు ఫ్రీ పెడితే వాళ్ళు కొట్టుక సచ్చే కాలం ఉంది. ఆడవాళ్ళు కొట్టుక సచ్చుడు, ఈ ఎండకు సీటు లేదు.
మగవాడికి ఏమో పైసలు పెట్టి సీటు లేదు, ఆడవాళ్ళకేమో సీటుకు పంచాయతీ.
పంచాయతీ.
అగో ఆ పంచాయతీ పెట్టిండు.
ఓకే, రాంగా పోంగా నువ్వు భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్తావే?
భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం మేము ఖచ్చితంగా బీఆర్ఎస్కే ఓటు వేయాలి, బీఆర్ఎస్ని గెలిపించుకుంటాం ఎంపీ సీట్లను ఖచ్చితంగా, అది మాత్రం 100%.
అంతేనా? ఒకవేళ మీరు ఓట్లు వేస్తే గెలిస్తే ఏం బాగుపడుతుందని మీరు అనుకుంటున్నారు?
ఎందుకు బాగుపడదు? మాకు కొంచెం బలమని ఉంటుంది కదా కొట్లాడుతందుకు.
ఆహా
ఇప్పుడు కాంగ్రెస్ మీద కొట్లాడతాం బలమని ఉంటుంది కదా మాకు.
ఆహా
శేఖర్ రెడ్డి మీద ఇప్పుడు మా శేఖర్ రెడ్డి గింత గింత ఏడ కూడా ఊర్లో గ్రామంలో చూడండి, ఒక్క సీసీ రోడ్డు మా సర్పంచ్ గారు ఒక్క లేకుండా పోపించిండు. ఆయన నువ్వు పోయి అన్న ఎంత అన్నా కానీ పోయి పెట్టేద్దామని పెట్టిండు. ఇప్పుడు ఈయన గెలిచి 3 నెలలు అయిపోయింది, 4వ నెలలు నడుస్తుంది. ఏ కానా ఏదన్నా కనీసం కరెంటు పోతే అడిగేటోడు ఊళ్ళేడు.
ఓకే.
అదన్నా మన పరిస్థితి అట్లా ఉంది.
ఏం కూరగాయలు కొంటున్నావే?
వంకాయ.
ఏ వంకాయలు ఎక్కడ పోయినాయి?
ఎక్కడ పండినాయి అంటే భూమి మీద పండుతాయి. ఎక్కడ పండుతాయి?
ఏ ఊర్లో పోయినాయి?
ఏ ఊర్లో పండినాయో తెచ్చిర్రు.
మన ఊర్లో ఏమన్నా మంతాయా కూరగాయలు?
పండుతాయి, ఎందుకు పండవు?
ఎట్లెట్లున్నది కేసీఆర్ గవర్నమెంట్ ఎట్టున్నది? ఇప్పుడు వచ్చిన కొత్తగా రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఎట్టుంది?
కేసీఆర్ గవర్నమెంటే బాగుంది.
ఎట్లా ఎట్లా?
ఎట్లా అంటే ఆయన ఒప్పుకునేవన్నీ ఇచ్చిండు కాబట్టి.
ఇప్పుడు ఈయన ఒప్పుకునే ఏమి ఇస్తలేడు?
ఏమి ఇస్తలేడు అంటే ఇయ్యంది రైతు బంధు ఇస్తలేడు, ఇప్పుడు 500 గ్యాస్ ఇస్తలేడు, కళ్యాణ లక్ష్మి ఇస్తలేడు, తర్వాత గృహలక్ష్మి ఇస్తలేడు, ఇవన్నీ ఉన్నాయి కదా.
అంతేనా? ఓకే. ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ వస్తున్న సందర్భంలో మరి ఎవరెవరు నిలబడుతున్నారు ఎరికేనా?
నాకు తెలీదు.
ఓకే, సరే. ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నావు?
మళ్ళీ టీఆర్ఎస్ వస్తేనే బాగుంటుంది.
టీఆర్ఎస్ వస్తేనే బాగుంటుందా?
Half KG.
అమ్మా నమస్తే, బావురా?
నమస్తే అమ్మా తమ్ముడు. బాగున్నాం.
ఇక్కడ కూరగాయలు అమ్ముతారా మీరు?
అమ్ముతున్నాం, హోటల్ అమ్ముతున్నాం, కూరగాయలు అమ్ముతున్నాం.
ఎట్లా ఉంది వ్యాపారం?
గట్నే ఉంది ఇక, ఉండే తిరిగి ఉంటుంది.
అంతేనా? సరే, ఎక్కడా మంచి మరి ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయట, ఈ ఊరేనా మీది?
మాదే ఊరే.
ఈ ఊరే. ఎన్నికలు వస్తున్నాయట, రాజకీయ నాయకులు తిరుగుతట్టుంది, ఏం అడుగుతావు నువ్వు వాళ్ళని?
ఏం అడగాల? పనులు మంచిగా చేయాలని అడుగుతాం ఎవరినైనా.
ఏమేం పనులు ఉన్నాయి? పెండింగ్ అంటే ఇంకేం కావాలి మీకు?
అన్ని పనులు కావాలి. ఇప్పుడు ఎవరైనా గెలిస్తే మంచిగా ఇది చేస్తాం అది చేస్తాం అని అడగాలి, చేయాలి ఫస్ట్. చేసినాక అది నెగ్గించుకుంటే దానికి అర్థం ఉంటుంది.
మరి కాంగ్రెస్ ఓకే
చెయ్యంది నేను అది చేస్తే ఇది చేస్తాను గెలవంగానే బయటపడడం ముఖ్యం కాదు కదా.
ఓకే
ఎవరైనా పనులు కావాలి. పనులు అయితే ఎవరు పనులు చేస్తే వాళ్ళకే ఓట్లు.
ఓకే.
పనులు కావాలి మెయిన్.
మరి మీకు పనులు కావాలంటే బస్సు ఫ్రీ ఇచ్చిందిగా.
బస్సు ఫ్రీ ఇస్తే ఏమిటికా బస్సు ఫ్రీ? వందలదా వెయ్యలదా ఏమిటికా బస్సు ఫ్రీ? అనవసరంగా కొట్టుకొని వస్తారు. మొగోడు పైసలు పెట్టినోడు ఏమో సీట్ల మీద కూర్చుంటుండు, ఆడవాళ్ళు పైసలు పెట్టిన వాళ్ళేమో దాని మీద కూర్చొని నిలబడి మొత్తుకుంటూ పంచాలు పెట్టుకుంటారు. ఏమిటికి మరి ఆ పైసా? ఆ బస్సు ఎందుకు? ఆ బస్సు బదులు ఇంకోటి ఏదన్నా ఇంటింటికో పేదనికో జాబ్ ఇస్తామా, ఆడన్న బతాడు. ఏమిటికి అనవసరంగా?
వేస్ట్ ముచ్చట్లు చెప్పుకొని గెలవడం ఎందుకు, గెలిచినాక అది కాదు ఇది కాదు అనడం ఎందుకు? ఎవడైనా సరే 10 ఏళ్ళు అక్కడ ఛాయిస్ వచ్చింది కాబట్టి వదిలేయాలని సరే వదిలేసారు, కన్ను చూపిరు. చూపినందుకు ఇది పలుకుబడి మీద నిలబడాలి కానీ ఇది ఒప్పుకొని అది ఒప్పుకొని ఇది లేదు అది లేదంటే ఎవరేస్తారు ఓట్లు?
Okay right. మీకు ఇప్పుడు సిలిండర్ బండ ఇస్తలేడు 500కి?
లేదు, మాకు రాలే, ఇంకా మాకైతే రాలేదు. మరి ఎవరికి ఏమొచ్చిందో తెలియదు కానీ మాకైతే రాలే. వచ్చిన వాళ్ళు మురుస్తారు, రానాలు అయితే అంటూనే ఉంటారు కదా.
కేసీఆర్ గవర్నమెంట్ బాగుందా, రేవంత్ రెడ్డికి పరిపాలన బాగుందా?
ప్రస్తుతానికి అయితే ఎవరైనా సరే ఆయన ఉన్నా ఎవరున్నా ఈయన ఇంట్లోకి వెళ్ళి ఏం పెడతాడు, ఆయన ఇంట్లోకి వెళ్ళి ఏం పెడతలేడు. అందరు మన నెత్తులు కొట్టి సాత్తోలే మనని. కాకపోతే పనులు అనేవి చేసేసరికి జనాభాకి సంతోషం, చేయకపోయేసరికి ఎవరికైనా మైండ్ అప్సెట్ అవుతుంది అంతే.
ఓకే, ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నావు నువ్వు?
అంతే. ఏ పార్టీ వచ్చినా పార్టీ ఏ పార్టీ వచ్చినా మంచిదే రావాలి, కానీ పనులు చేయాలి.
ఓకే, నమస్తేనే.
నమస్తే అన్న, చెప్పు.
రాజకీయాలు వేడెక్కుతున్నాయి, పైనంగా సూర్యుడు కూడా వేడెక్కుతున్నాడు. మరి మీ ఊరు వేడెక్కుతుందా లేదా?
మాది వేడి లేదు, చల్లగా ఉంది.
ఏ ఊరు ఇంతకీ?
ఊరుకుడిపల్లిది, వలిగొండ మండలం.
ఏ మండలం వస్తుంది? ఏ నియోజకవర్గం వస్తుంది?
ఇది వస్తుంది మనకు భువనగిరి.
భువనగిరి. మరి పార్టీలో వాళ్ళు తిరుగుతారు, ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటారు మీ ఊరు వాళ్ళు?
ఇక ఏ పార్టీ అయ్యా, ఇక టీఆర్ఎస్ పోయింది, కాంగ్రెస్ వచ్చింది, అన్నీ మాఫీ చేస్తున్నాడు. ఇక ఆయనకి ఎదురు చూస్తూ ఉన్నాం.
అది చెయ్యడు, ఇది కాదు.
మరి కేసీఆర్ గవర్నమెంట్ బాగుందా, ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం బాగుందా?
ఇక కేసీఆర్ ఎవరిని ఎవరు ముంచిండు, ఎక్కడ చేసినావు కానీ రైతు బంధు చేసిండు, 2 లక్షల రూపాయలు మాఫీ కొంతమంది చేసిండు. ఇక చేద్దాం వరకే మళ్ళీ ఈయన వచ్చి 2 లక్షలు మాఫీ చేస్తున్నాడు.
మరి ఎట్లెట్లా ఉన్నది మరి?
ఇక ఏం చేస్తాడు, ఆయన గురించి ఎదురు చూస్తున్నాం.
ఎంపీగా ఎవరు నిలబడతారు? ఎరికేనా? ఎవరు నిలబడతారు?
ఎవరిని వాడుతురు ఎంపీగా మాకు తెలియదు అయ్యా.
అంతేనా? సరే నమస్తేనే.
నమస్తే.
ఏం సంగతి, ఎట్టెట్టుంది రాజకీయం?
ఏముంది అయ్యా రాజకీయము? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, బస్సు ఇక్కడ బస్సు ఇక్కడ ఆడోళ్ళు పెట్టిండు, తన్నుకో పెట్టిండు. ఈయన ఏం వెలగబెట్టింది ఏం లేదు. 2000 పెంచి 4000 ఇస్తాడు మొగోడు. ఆ 2000 అదే 2000 ఇస్తుండు. ఈ ఏం మొగోడు అనుకున్న ఈ మొగోడు గాలికి గాలికి మిద్దెలు కడుతుండు ఈయన. లంక పిందెలు ఉన్నాయి, లంక పిందెలు, లంక పిందెలు ఈయన అయ్యసమ్మ అని తాసమ్మ దాచిపెట్టి రాడు ఎవడన్నా.
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన ఏం బాగాలేదంటావా?
ఏముంది ఆయన పరిపాలన? ఏముంది కరువు? ఏది మన రైతు బంధు మొన్నటి దాకా ఇచ్చిండు. ఆడు ఎప్పుడు టైం రాగానే మా సెల్ల మోగేది. ఏది కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కడి మోగుడు?
ఏది కేసీఆర్ ప్రభుత్వం ఉండగానా? ఇప్పుడు మోగుతలేదా?
ఓ ఆయన ఇయ్యాంగ్ ఇయ్యాంగ్ ఇంకా కూడా ఇవ్వలే. ఇంకా ఓనోనికి రుణమాఫీ లేదు, పాస మాఫీ అన్న మాట లేదు.
రుణమాఫీ ఏమన్నా?
ఆయన పేరు గొప్పదే పెద్దయి. ఇక అంతే నేను చెప్పేది ఆయనది.
ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటారు?
నాకు టీఆర్ఏ ఇదే కారు గుర్తే రావాలి.
అంతేనా?
ఆడొస్తేనే మాకు 2200 పింఛన్ కాడికి వెళ్ళి 2000 పింఛన్ చేసిండు. ఇవాళ ఆడొచ్చినా 3500 ఇస్తాను ఇచ్చు.
మరి ఇంతకీ బీఆర్ఎస్ పార్టీ నుంచి నిలబడేట ఆయన ఎరికేనా నీకు?
ఎరికే.
ఎవరైనా?
అది అమ్మ దాని అనిల్ రెడ్డి ఏమన్నది ఆయన పేరు.
కాదు, బీఆర్ఎస్ నుంచి.
బీఆర్ఎస్ వాళ్ళు రాలే, మాకు చెప్పలే. ఇంకా ఎవడు వచ్చినా ఆయనకి వేస్తాం.
క్యామ మల్లేష్ అనే బీఆర్ఎస్ నిలబడుతున్నాడు, చామల కిరణ్ కుమార్ రెడ్డి ఏమో కాంగ్రెస్ నిలబడుతున్నాడు.
ఈ అమ్మ రెడ్డు రెడ్లు అని ముడ్లకు రాసుకుంటే మాకే ఉంది రెడ్లు రెడ్లు అంతా వాళ్ళే రెడ్లే. ఆయన భుజం మీద చేస్తారు, అవసరమైన దాకా ఆడికెళ్ళి గుద్ద మీద అంటారు ఈ రెడ్లు.
మరి ఎవరు రావాలనుకుంటున్నావు?
అదే మా బీసీ రావాలి ఎవడే కానీ.
అంటే మరి బీసీలు అంటే బూర నర్సయ్య గౌడు.
బుర్ర నర్సే ఆయన అవకాశం అది. కొన్ని రోజులు ఇండ్లు చేసిండు, కొన్ని రోజులు అందులో చేసిండు, కొన్ని రోజులు ఇంట్లో చేస్తాడు. అవకాశం అది బుర్ర నర్సే గౌడు. నేను కూడా గౌడ్స్నే.
మరి ఇప్పుడు క్యామ మల్లేష్ ఆయన యాదవ్ అట, కమ్మగొల్ల ఆయన.
యాదవ్ ఎవడైతే బీసీగా మనకు బీసీకి వేస్తాం మేము.
క్యామ మల్లేష్ ఎరికేనా మరి?
ఎరకలే ఆయన, ఎరకలేకున్నా కానీ రాడా ఎప్పుడైనా రాడా? ఆ పాట అన్నప్పుడు ఆ పాట కుక్క నేను అయితే వేస్తా అంతే అయ్యా నేను ఇక నేను చెప్పేది.
అంతేనా?